Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. టుడే వ్లాగ్ వచ్చేసి ఇది సండే వ్లాగ్ అండి. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి నేను గులాబ్ జామున్ అయితే చేశానండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. చాలా సాఫ్ట్గా చాలా juicy గా అయితే వచ్చిందండి. నేను ఈ నేను చేసిన ప్రాసెస్లో చేశారంటే మళ్ళీ మీరు కూడా ఇలానే చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుందండి. చూసారా, చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది. జామున్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా అయితే వచ్చినాయండి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇక్కడ చిన్న మిస్టేక్ అయితే జరిగిందండి. గులాబ్ జామున్ పిండి కలిపే వీడియో అయితే స్కిప్ అయ్యింది. మా పాపను తీయమంటే వీడియో తీయలేదండి. ఆ వీడియో ఒకటి కొంచెం స్కిప్ అయ్యింది. నేనైతే మీకు డీటెయిల్డ్గా అయితే ఫుల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. నేనైతే గులాబ్ జామున్ ఎంటీఆర్ గులాబ్ జామున్ పిండి అయితే తీసుకున్నాను. అది అందులో వాటర్ వేసుకొని మెత్తగా అయితే కలుపుకోవాలి. మనం చపాతీ పిండిలాగా గట్టిగా అదుముకోవాల్సిన పని లేదండి, వేళ్ళతో కలుపుకుంటే సరిపోతుంది. నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని ఒక ఒక పదిహేను నిమిషాలు అయితే పక్కనైతే పెట్టుకోవాలి. నేను పక్కన పెట్టుకున్నాను. పిండి కలిపి అయితే పక్కనైతే పెట్టుకున్నానండి. నేనైతే ఇక్కడైతే పంచదార పాకం అయితే పడుతున్నాను. నేనైతే ఒక కేజీ పంచదార అయితే తీసుకున్నానండి. కేజీ పంచదార తీసుకుని అందులోకి అయితే పంచదార మునిగే వరకు అయితే వాటర్ అయితే పోసుకోవాలి. ఇక్కడ వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించి నేనైతే పంచదార అయితే కరిగించుకుంటాను. పంచదార ఎక్కువగా పాకం రావాల్సిన పని లేదండి. జస్ట్ మనం కరిగి లైట్గా తీగ పాకం వస్తే, లైట్ పాకం వస్తే సరిపోతుంది. ఇక్కడైతే నేను తిప్పుకుంటున్నాను. ఇలా తిప్పుకోకపోతే అడుగంటుతుందండి. పంచదార కరిగే విధంగా మంచిగా తిప్పుకోవాలి. గులాబ్ జామున్ ప్యాకెట్ మీద మనకు మెజర్మెంట్ అయితే ఇస్తారండి. వన్ ఒక కేజీ పంచదారకి వన్ లీటర్ అయితే వాటర్ అయితే పోసుకోవాలి. పోసుకొని జస్ట్ మనము హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కరిగించుకోవాలండి. జస్ట్ మనకి స్టిక్కీగా పాకం వస్తే సరిపోతుంది. ఎక్కువ పాకం రావాల్సిన పని లేదు. నేను చూపిస్తాను. చాలామంది గులాబ్ జామున్ చేస్తారు కానీ చాలా juicy juicy గా అయితే రావండి కొంతమందికి. అవి పైన juicy గా ఉన్న లోపల మాత్రం కొంచెం పిండి పిండిగా ఉండి juicy గా అయితే ఉండవు. ఇలా ఈ ప్రాసెస్లో అయితే చేయండి, చాలా juicy గా లోపల వరకు కూడా juicy గా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇక్కడైతే నేనైతే పాకం అయితే చెక్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అయితే మనమైతే ఇక పాకం అయితే వచ్చిందండి. పాకం అంటే మరీ పాకం రాలే అవసరం లేదండి. మనకి ఫింగర్స్తో మనం టెస్ట్ చేసుకుంటే ఫింగర్స్కి స్టిక్కీగా అంటితే సరిపోతుంది. ఇక్కడ స్టిక్కీగా అయితే అంటుతుంది. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాను. అందులోకైతే ఆఫ్ చేసుకున్న తర్వాత అందులోకైతే ఇలాచీ పౌడర్ అయితే వేసానండి. వన్ స్పూన్ అయితే ఇలాచీ పౌడర్ వేసుకొని దాని మీద ప్లేట్ పెట్టి ఆ హీట్ అంతా పోకుండా ప్లేట్ పెట్టుకొని అయితే మనమైతే పక్కనైతే పెట్టుకోవాలి. ఈ లోపైతే మనం కలిపిన పిండిని అయితే బాల్స్ లాగా అయితే తయారు చేసుకుందాము. ఎలా చేయాలనేది చూపిస్తాను.
మనం ముందుగా కలుపుకున్న గులాబ్ జామున్ పిండిని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ప్రెస్ చేస్తూ ఐదు నిమిషాలు అయితే కలుపుకోవాలి. కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా అయితే చేసుకోవాలండి. చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని మన అరచేతులకు అయితే ఆయిల్ అయితే అప్లై అయితే చేసుకోవాలి. అప్లై చేసుకొని చిన్న చిన్న ముద్దలను అయితే మన అరచేతుల మధ్య ప్రెస్ చేస్తూ బాల్స్ లాగా అయితే చేసుకోవాలండి. రౌండ్గా అయితే బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. మనకి ఎటువంటి రౌండ్స్గా చేసుకోవాలండి, లేకపోతే క్రాకర్స్ వచ్చినప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాల్స్ అనేవి పగిలిపోతాయండి, పగిలి చిరాగ్గా కనిపిస్తాయి. అందుకనే మనం చేసుకునేటప్పుడే రౌండ్గా అయితే చేసుకోవాలి. గులాబ్ జామున్ చేసేటప్పుడు ఎక్కువ మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇలా బాల్స్ చేసేటప్పుడు రౌండ్గా చేసుకోరండి. రౌండ్గా చేసుకోకుండా ఎలా పడితే అలా బాల్స్ అయితే చుట్టేసుకొని ఫ్రై చేసుకుంటారు. అలా ఫ్రై చేసుకుంటే మనం ఆయిల్లో వేసినప్పుడు అయితే క్రాక్స్ అయితే వస్తాయండి. ఇలా మనం రౌండ్గా మనం అరచేతుల్లో ప్రెస్ చేస్తూ మనం అయితే రౌండ్గా అయితే రుద్దుకోవాలి. కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది, కానీ మనమైతే ప్రెస్ చేస్తూ మంచిగా రుద్దుకుంటే మనకైతే రౌండ్గా అయితే బాల్ అయితే బాల్ అనేది వస్తుంది. మనం ఆయిల్లో వేసినా కూడా మంచిగా అయితే వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే బాల్స్ అయితే అన్నీ ఇలా చేసుకోవాలి. ఇక్కడ నేనైతే పిండి పిండిని అయితే ఉండలుగా చేసుకొని మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. చూసారు కదా, ఇలా పిండి అంతటిని అయితే నేను బాల్స్ లాగా అయితే చుట్టుకోవాలి. నేనైతే మంచిగా రౌండ్లా రౌండ్ బాల్స్ లాగా అయితే చుట్టుకున్నాను. ఇవి చుట్టుకున్న తర్వాత మంచిగా నేనైతే ఆయిల్ అయితే డీప్ ఫ్రై అయితే చేసుకుంటాను. నేను డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే పెట్టుకుంటాను. చూసారు కదా, బాల్స్ అయితే ఈ విధంగా అయితే అంతా చేసుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే మంచిగా హీట్ అవ్వాలండి. నేను ఇక్కడ హీట్ అయ్యిందండి. మంచిగా హీట్ అయిన తర్వాత నేనైతే బాల్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకుంటాను. మనకి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. అప్పుడే మనకి గులాబ్ జామున్ పాకంలో వేసినప్పుడు కలర్ మంచిగా ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. చాలామంది ఏం చేస్తారంటే గులాబ్ జామున్ ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేస్తారండి. అలాగా మన హై ఫ్లేమ్లో పెట్టుకుంటే గులాబ్ జామున్ పైన వేగుతుంది కానీ లోపలైతే వేగదండి. పిండి లోపల పిండి పిండిగా ఉంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా అయితే వేపుకోవాలండి. అప్పుడే కలర్ చూడటానికి బాగుంటుంది. మనకు మనం పాకంలో వేసినప్పుడు ఒక మంచిగా juicy పట్టి మనకి పాకం పట్టి చాలా బాగుంటుంది. బాల్స్ అయితే మంచిగా ఫ్రై అయినాయండి. ఇలా ఫ్రై చేసుకొని నేనైతే ముందుగా పాకం పట్టుకున్నాను కదా, పంచదార పాకంలో అయితే మనమైతే వేడివేడిగానే వేసుకోవాలి. అప్పుడే మనకి పంచదార పాకం అనేది బాల్స్కి పట్టి juicy గా తయారవుతాయి. నేను పక్కనే ఉన్న గిన్నెలు అయితే వేసుకుంటున్నాను. అన్ని బాల్స్ అయితే ఫ్రై అయితే చేసుకున్నానండి. పాకంలో అయితే వేసుకున్నాను. ఇలా పాకంలో వేసుకొని ఒక వన్ అవర్ అయితే పక్కన పెట్టుకొని అయితే ఉంచుకోవాలి. అప్పుడే మనకి మంచిగా బాల్స్కి అయితే పాకం పట్టి juicy juicy గా మనకైతే తయారవుతాయి. నేనైతే వన్ అవర్ తర్వాత ఎలా వచ్చినాయో మీకైతే చూపిస్తాను. నేనైతే ప్లేట్ పెట్టేసుకొని వన్ అవర్ అయితే పక్కనైతే పెడతాను.
వన్ అవర్ తర్వాత పాకంలో వేసిన gulabjamun అయితే ఇలా అయితే వచ్చినాయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. చాలా juicy గా చాలా సాఫ్ట్గా అయితే వచ్చినాయి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేనైతే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Please subscribe. Bye friends.